ఎందుకు ఏడుస్తున్నావు?
నాకు నచ్చలేవా?
ఎవరు?
నువ్వు.
నేనా? నచ్చుతలేనంట, మరి ఏం చేయాలి? నువ్వెందుకు ఏడుస్తున్నావు మరి? ఆ? ఎందుకు ఏడుస్తున్నావు? నాకు నీకు నేను కూడా నచ్చలే కదా?
నచ్చినవు.
ఉమ్? అక్కకు కూడా నచ్చుతలేనంట నేను. నీకు నచ్చుతలేను, అక్కకు నచ్చుతలేను, ఎవరు నచ్చుతలేనా నేను? ఉమ్? అవునా? ఉమ్? ఎందుకు నచ్చుతలేను? నేను ఏం చేస్తున్నా మరి? ఎందుకు నచ్చుతలేను నేను? ఉమ్? ఎందుకు నచ్చుతలేనురా? ఎందు
అందుకే నచ్చలేవా?
నేను ఎందుకు నచ్చుతలేనంట, ఎందుకు ఏమో మరి. నీకు కూడా నచ్చుతలేను కదా? ఆ? నచ్చినా నేను నీకు నచ్చినా? ఆ?
నచ్చినవు.
నచ్చలేదా?
నచ్చినవు.
మరి ఎందుకు ఏడుస్తున్నావు మరి? ఆ? ఎందుకు ఏడుస్తున్నావు?
నాని వీళ్ళకు నచ్చలేవా?
ఎవరికి?
వీళ్ళకు.
వాళ్ళకి నేను నచ్చుతలేనంట. ఉమ్, నాన్నకి చ- అక్కకి నేనంటే నచ్చుతలేనంట. ఉమ్, పోనీతి. నీకు నచ్చినావా నేను?
నచ్చినవు.
నా దోస్తుంటావా?
చూసుకుంటా.
పోనీతి. గోదాన్ని కూడా ఏడుస్తారా అమ్మా? ఆ? ఎవరు నచ్చకపోయినా నీకైతే నచ్చినా కదా?
నచ్చినవు.
ఉమ్, సరే తీ, ఏడవకు. నువ్వు నన్ను చూసుకుంటావు కదా?
చూసుకుంటా.
చూసుకుంటావు కదా?
చూసుకుంటా.
ఉమ్, చూసుకో సరేనా? మంచిగా చూసుకుంటావా?
మంచిగా చూసుకుంటా.
సతాయిస్తావా?
సతాయ.
ఏడవకు మరి, ఊకో ఇక, ఏం బాధ లేదు తీ. ఓకేనా?
ఓకే.
ఉమ్, ఏడుపు బంద్ చేస్తావా, బంద్ చేయవా? ఉమ్?
అమ్మా, మళ్ళీ కొనేందుకు పట్టుకున్నావు?
ఉమ్. పనిలేక.
కలబెట్టాలని
ఉమ్.
ఇది ఎలా తెచ్చుకున్నావు?
ఏది?
తీద్దాం ఇది.